Hi friends, day 3 in Tirumala vlog అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము కార్లో స్టార్ట్ అయిపోయాం. మార్నింగ్ 4కి లెగిసామండి. మేము మా పిల్లలు ఫ్రెష్ అయ్యి కార్ ఎక్కేసరికి మాకు 6 అయిపోయింది. ఈరోజు ఇండిపెండెన్స్ డే అనమాట, అందుకనే ఇక్కడ ఫ్లాగ్స్ అన్నీ కట్టున్నారు. మేము స్టార్ట్ అయిపోతున్నా అన్నాం కదా, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేదంతా నేను ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను, అలాగే ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఇక ఇండిపెండెన్స్ డే రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అని అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక మేము ఇప్పుడు అంజనాద్రి ఉంటుంది కదా, ఇది అంజనాద్రి పర్వతం, కొండ కిందకి వెళ్ళిపోతూ ఉన్నాము. కాలినడకన నడిచి వచ్చే వాళ్ళు ఇక్కడ ఆగి దండం పెట్టుకుంటారు కదా, సరే మేము కూడా వెళ్తున్నాం కదా అనేసి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని కారులో స్టార్ట్ అయిపోయామండి. అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు అనమాట. సూర్యకిరణాలు అలా మీద పడుతుంటే చాలా బాగుంది. ఇంకా మేమైతే కొండ కిందకి వెళ్ళిపోతున్నాము. కొండ కిందకి వెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఇక్కడ టిఫిన్స్ అయితే చేసేసామండి. ఇక్కడ మాన్సా హోటల్ అంట, బాగున్నాయి ఇక్కడ టిఫిన్స్ అయితే. నచ్చింది నాకైతే ఫుడ్. బ్రేక్ఫాస్ట్ టీ తాగేసి చక్కగా స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నా అనేది అయితే చెప్తాను. తిరుత్తని వెళ్తున్నామండి. ఈ నేమ్ ఎప్పుడైనా విన్నారా మీరు? తిరుత్తనిలో ఏ స్వామి ఉంటారో తెలుసా మీకు? అక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. అక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. మనం ఇలా కార్ బుక్ చేసుకుని వెళ్తూ ఉన్నప్పుడు ఇగో చూసారా, చెన్నై బార్డర్ వచ్చిందనమాట. మనం తమిళనాడులోకి ఎంటర్ అయిపోతున్నాము ఇప్పుడు. తిరుత్తని తమిళనాడు కదా, మనం కార్ బుక్ చేసుకుని వెళ్తూ ఉంటాం కదా, ఇలా బుక్ చేసుకుని అన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరు డ్రైవర్ చెప్తారు, ఒక్కొక్కరు చెప్పరండి. మనం అడిగితే మాత్రం తీసుకుని వెళ్తారు, ఎందుకంటే అది రూటే అనమాట. మనం కాంచీపురానికి అది వెళ్తున్నప్పుడు ఇది మిడిల్లో తగులుతుంది. తిరుపతి నుంచి 3 అవర్స్ జర్నీ అండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారనమాట. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అంట. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను వెళ్తుంది అయితే.
ఆంధ్ర తెలంగాణతో పోలిస్తే మనకి తమిళనాడులో అయితే క్లైమేట్ చాలా వేడిగా ఉందండి. నేను అక్కడ ఉన్నన్ని రోజులు అయితే చాలా వేడిగా ఉంది అనిపించింది నాకైతే. ఇగో కనిపిస్తుంది కదా టెంపుల్ మనకి, ఇదేనండి టెంపుల్. మనం దగ్గరికి అయితే వచ్చేసాము. మాకు 3 అవర్స్ పట్టింది. మేము టెంపుల్కి వెళ్ళేసరికి 10 అయిందండి. ఆ రోజు ఆగస్టు 15 కదా, అందుకనే ఏమో కానీ చాలా రష్ ఉంది. ఇక్కడే కాదు, ఆ రోజు వెళ్ళిన temples అన్నీ కూడా చాలా రష్గా ఉన్నాయి. అందరూ ఆగస్టు 15కి హాలిడేస్ అని ఇలా టెంపుల్స్కి వచ్చినట్టున్నారు. 10కి వెళ్ళినా సరే రష్ ఉంది అనేసి మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. అయినా సరే మాకు ఒక 1-1.5 అవర్ అయితే పట్టేసిందండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా సత్యం అంటండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం.
తిరుత్తని వచ్చాము ఇప్పుడు మేము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్.
టెంపుల్కి వెళ్తున్నప్పుడైతే ఇక్కడ మనకి చాలా రకాల ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారండి. ఉసిరి, జామ, అలాగే వాటర్ మిలాన్ ఇలా చాలా రకాలు అమ్ముతున్నారు. ఎక్కడైనా మనకి టెంపుల్లో అయితే ఎక్కడ నేను ఇలా ఫ్రూట్స్ అమ్మడం అయితే చూడలేదు. ఇక్కడ వెరైటీగా అనిపించింది నాకైతే. కానీ కాస్ట్ మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా మేము ఇక్కడ 100 రూపీస్ దర్శనం టికెట్ అయితే తీసుకున్నాం. చూసారా క్యూ లైన్ ఎంత ఉందో. ఇదంతా 100 రూపీస్ క్యూ లైనే అండి. ఇప్పుడైతే మేము క్యూ లైన్లోకి ఎంటర్ అయిపోతున్నాము.
ఇలా నడుచుకుంటూ ఇగో చూసారా, ఇక్కడ కనబడుతున్న క్యూ లైన్లోకి ఆ చివరికి వెళ్ళి నుంచున్నాం అన్నమాట. ఇక్కడ ఫోన్స్ అయితే లోపలికి తీసుకెళ్ళనిస్తున్నారు, కానీ మనం గర్భగుడిలో అది ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అనేసి అయితే అక్కడ రాసుంది. ఇన్ కేస్ ఎవరైనా తీస్తే వాళ్ళ ఫోన్స్ అయితే లాగేసుకుంటున్నారు. ఇంకా నేనైతే క్యూ లైన్లో కొంచెం కొంచెం చిన్ని చిన్ని క్లిప్పింగ్స్ అయితే తీసానండి. ఇగో చూసారా, ఇవి కనబడుతుంది కదా, ఇక్కడ ఫేమస్ అంట. ఈ రెండు అయితే 300 తీసుకున్నారు. ఒకటైతే ఫ్యామిలీ అంతా బాగుండాలి అని తల చుట్టి 3 టైమ్స్ హుండీలో వేస్తారంట. ఇంకొకటి ఉంది కదా, అది మన భుజాల మీద పెట్టి మన కోరిక చెప్పుకొని స్వామికి వేస్తే మన కోరిక తీరుతుందంట. ఇంకా చాలా రకాలు అమ్ముతున్నారండి ఇక్కడ. చాలా మందిని చూసాను నేను. మనం కావిడ పెట్టుకుంటాం కదా, ఒక కర్ర భుజం మీద పెట్టుకొని దానికి పూలదండలు అవి చుట్టి అయితే ఏదో సమర్పిస్తున్నారు స్వామికి. నాకైతే తెలియదు కానీ చూసాను అనమాట. ఇలా చేస్తారంట ఇక్కడ, ఆచారం అంట అది. నేనైతే ఆ రెండు తీసుకున్నాను. మన ఫైనాన్షియల్గా ఏమన్నా బిజినెస్ పరంగా ఏమన్నా సెటిల్ అవ్వాలి అనుకుంటే అది భుజం మీద మన భుజం మీద పెట్టుకొని స్వామికి కోరిక చెప్పి హుండీలో వేసేయాలంట. ఇంకో మేము టెంపుల్కి ఇంకా ఇంకొంచెం దూరంలో అయితే ఉన్నాము అంతే. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇప్పుడు వచ్చేకైతే మీకు మిగతాది షేర్ చేస్తాను. ఇక దర్శనం అయిపోయిందండి, మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా చూసారా ఎంత బాగుందో. ఇంకా స్వామివారు ఎలా ఉంటారో చెప్పలేదు కదా, చాలా బాగున్నారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక గదిలో, అలాగే వల్లి అమ్మ ఒక గదిలో, దేవసేన తల్లి ఇంకో గదిలో ఉన్నారనమాట. మూడు సపరేట్ రూమ్స్లో అయితే ఉన్నారు. అంటే ఎప్పుడు వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముగ్గురు కలిసే ఉంటారు కదా, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడైతే సపరేట్గా ఉన్నారు, అదొకటి డిఫరెంట్గా అనిపించింది. ఇంకా మేమైతే ఇక్కడ వాటర్ మిలన్ తింటున్నాము. చాలా ఎండగా ఉంది, పిల్లలు అడిగారు అనేసి కొన్నాను. ఒక్క పీసు 20 రూపీస్ అంటండి. కాస్ట్ అయితే ఎక్కువ ఉంది కానీ టేస్ట్ కూడా అంతేం లేదు, కొంచెం స్వీట్నెస్ అయితే తక్కువ ఉంది. ఇంకా మేము కొన్ని పిక్స్ దిగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే నేను నెమలికలు తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను నెమలికలు తీసుకున్నదైతే. ఇంకా కార్లో స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడైతే 12 అయిందండి. ఇప్పుడు మేము శివకంచికి వెళ్తున్నాము. ఇంకా క్లోజ్ ఉంటుందో ఏంటో అని భయపడుతూ భయపడుతూ వెళ్ళాము. అప్పటికే కాళ్ళన్నీ కాలిపోతూ ఉన్నాయన్నమాట. చూసారా, వైట్ పెయింట్ ఉన్నా సరే కాళ్ళు విపరీతంగా కాలిపోయినాయి, బొబ్బర్లు వచ్చేసినాయి అనిపించింది నాకైతే.
ఇంకా ఎంటర్ అయిపోయాము టెంపుల్లోకి. ఆ రోజు ఆగస్టు 15 కదా, అక్కడ ఎమ్మెల్యే ఎవరో సంథింగ్ భోజనాలు పెడుతున్నారనమాట. అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా ఉంచారు టెంపుల్ అయితే. మేము వెళ్తున్నప్పుడు విఐపి దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని కొంచెం స్వామివారిని కొంచెం ఎక్కువసేపు చూసే అవకాశం వచ్చిందండి మాకైతే. ఇది టెంపుల్ నుంచి వచ్చేసాకనమాట. ఇక్కడ ఈశ్వరుడికైతే ఓన్లీ అభిషేకం అంటూ ఏముండదండి, ఒక్క మల్లి నూనెతోనే చేస్తారు. ఇంకా వాటర్తో హనీతో ఇలా ఏం చేయరనమాట. ఇది పార్వతీమాత మట్టితో ఇసుకతో చేసిన శివలింగం ఇక్కడ శివకంచిలో అయితే. ఇంకా మేము దర్శనం చేసేసుకొని వచ్చేస్తున్నాము. ఈ టెంపుల్ అయితే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ అయితే చాలా ఇష్టం మనకి. తమిళనాడులో అయితే temples ఒక ఎలా ఉంటారు, చాలా బాగుంటాయి అనిపిస్తుంది నాకు. మంచి శిల్పకళతో ఉంటాయి temples అయితే. ఇది చూసారా, ఇది కోనేరు అండి. కోనేరు అయితే భలే ఉంది. అంటే లోపలికి వెళ్ళడానికి గేట్స్ ఏం ఓపెన్లో లేవు, కానీ ఇంకా బయట నుంచి మేము చూసుకొని వచ్చేసాము. కోనేరులో వాటర్ అయితే బాగున్నాయి. అప్పుడు 12:30 అలా అవుతుందండి టైం అయితే. ఇంకా మేము కొన్ని పిక్స్ తీసేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఇప్పుడైతే విష్ణు కంచికి వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పటికే 1 ఎలా అయిపోయింది. ఇంకా సరే లంచ్ చేసేద్దాము అనేసి హోటల్కి అయితే వచ్చాము. తమిళనాడులోకి వెళ్ళినా సరే నేను ఆంధ్ర ఫుడ్ అయితే మిస్ అవ్వలేదండి. ఇది ఆంధ్ర ఫుడ్డే అనమాట. బాగుంది ఇక్కడ ఫుడ్ అయితే. ఫస్ట్ ఇలా సర్వ్ చేశారు. రైస్ రావడానికి చాలా టైం పట్టింది. మేము ఒక 15 మినిట్స్ అలా వెయిట్ చేసాము. ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసాక నేను కొంచెం మనకి మళ్ళీ 4 o'clockకి తెరుస్తారనమాట షాప్స్. అందుకని మేము కొంచెం అయితే షాపింగ్ చేశాను. ఈ షాపింగ్ వీడియో కూడా నేను కమింగ్ సూన్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మేము విష్ణుకంచికి వచ్చేసామండి. ఈ విష్ణుకంచి అయితే టెంపుల్ అప్పుడే ఓపెన్ అయ్యిందనమాట. అయినా కూడా చాలా రష్ ఉందండి. వర్షం వస్తుందేమో అనుకున్నాము. మేము షాపింగ్ చేసినప్పుడు కొంచెం వర్షం కూడా వచ్చింది. అప్పుడప్పుడే కొంచెం తగ్గిందనమాట. ఇంకా మేము లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడైతే మనకి విష్ణుమూర్తి ఉంటారు. అలాగే మనందరికీ తెలుసు కదా, వెండి బల్లి బంగారు బల్లి కూడా ఉంటుంది. ఇక్కడ వెండి బల్లి బంగారు బల్లి ముట్టుకుంటే ఎప్పుడు బల్లి పడినా సరే ఆ దోషం ఉండదు అని చెప్తారండి. అలాగే ఎవరి మీదైనా బల్లి పడితే బంగారు బల్లి వెండి బల్లి పట్టుకున్న వాళ్ళని పట్టుకుంటే ఆ దోషం పోతుంది, పసుపు నీళ్ళు వేసుకుంటే చాలు అని చెప్తారు.
ఇక్కడ కోనేరు కూడా చాలా బాగుంటుంది. కానీ నేను అదంతా తీయలేకపోయాను. కానీ లోపల టెంపుల్ ఏంటంటే మనకి అస్సలు గాలేదన్నమాట. అంటే లోపల గాలి బయటికి, బయట గాలి లోపలికి రాదు. అందుకని చెమటలు పట్టేస్తూ ఉంటాయి. క్లైమేట్ చల్లగా ఉన్న గుడి లోపల మాత్రం చాలా ఉడుకొచ్చేసి చెమటలు పట్టేస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మాకు దర్శనానికి చాలా టైం పట్టేసిందండి. అంటే మినిమం ఒక 1 అవర్ అలా పట్టేసింది. మేమేం క్యూ లైన్లో వెళ్ళలేదు. స్వామివారి దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం, అమ్మవారి దర్శనం బాగానే అయిపోయింది. ఇంకా ఇక్కడ నరసింహస్వామి కూడా ఉంటారు. ఆయన దర్శనం కూడా ఫాస్ట్గానే అయింది. కానీ మనం బంగారు బల్లి, వెండి బల్లి ముట్టుకోవడానికి వెళ్తాం కదా, అది మాత్రం చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు రాలేదు. మా హస్బెండ్, మా పిల్లలు బయట ఉన్నారు. నేను మా అమ్మ అయితే వెళ్ళేసి వచ్చేసాము. ఇది టెంపుల్కి వెళ్తున్న వీడియో అన్నమాట. ఇంకా ఇదంతా చూసుకొని మేమైతే నెక్స్ట్ కాంచీపురానికి అయితే వెళ్ళిపోయామండి. కాంచీపురంలో మనకి కామాక్షి అమ్మవారు ఉంటారు కదా, ఎంత బాగుంటుందో కామాక్షి టెంపుల్ అయితే. ఇంకా ఆ రోజు ఆగస్టు 15 కావడంతో ఇక చూడండి రష్ ఉంది, మామూలుగా లేదు. స్పెషల్ టికెట్స్ ఏమన్నా ఉన్నాయా అని అడిగితే ఎవ్వరూ లేవు అని చెప్పేశారు. ఇంకా చేసేది ఏముంది అనేసి లైన్లో నుంచున్నామండి. మేము అక్కడికి వెళ్ళేసరికి 5 అయిందనమాట. ఇంకా లైన్లో నుంచున్నాక మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైన్లో ఉన్న వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. ఏంటి ఎందుకు వచ్చేస్తున్నారు అనుకున్నాము. తర్వాత ఒకరిని అడిగితే ఒక 1.5 అవర్ నుంచి దర్శనాలు ఆపేశారంట. ఇంకో మేము చూసారు ఇప్పుడు క్యూ లైన్లో ఉన్నాము. దర్శనం ఎందుకు ఆపేశారో తెలియలేదు కానీ అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఎంత బాగుంటుందో కంచి కామాక్షి, సారీ కాంచీపురం కామాక్షి చాలా బాగుంటుంది అమ్మవారు అయితే. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి 7 అయిందండి. ఇంకో చూసారా సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. ఇంకా లైట్స్ కూడా వేసేసారు. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఇంకా మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడైతే మేము అరుణాచలం వెళ్తున్నాము, అరుణాచలేశ్వరిని చూడడానికి. ఈరోజు నైట్ అయితే ఇంకా అరుణాచలంలో అయితే స్టే చేస్తాము. రేపు మార్నింగ్ ఏం జరిగింది, దర్శనం ఎలా జరిగింది అన్నీ రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. ఇంకో చూసారా ఇప్పుడు అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోయామండి. మేము అరుణాచలం వెళ్ళేసరికి 8:30 అలా అవుతుందన్నమాట. శివ సన్నిధిలో రూమ్ తీసుకున్నాం.